Hello viewers, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో పప్పు చెక్కలు చేశానండి. మన తెలంగాణలో అయితే గారెలు అంటాం వీటిని, ఆంధ్రలో అయితే చెక్కలు అంటారు కదా. సో సంక్రాంతి పండగ స్పెషల్గా నేను ఇంట్లో ఈ పప్పు చెక్కల్ని చేశాను. ఎటువంటి హడావిడి, బియ్యం నానబెట్టి దాన్ని మిక్సీ పట్టించే పని లేకుండా ఇంట్లో ఉన్న మనం రైస్ ఫ్లోర్తోనే ఇది ఈజీగా చేసేసుకోవచ్చు. నార్మల్గా మార్కెట్లో దొరికే బియ్య పిండితో చేసినా కూడా ఇవి సేమ్ నానబెట్టిన బియ్యంతో చేసే పప్పు చెక్కల్లానే ఉంటాయండి. టేస్ట్ చేసినప్పుడు చక్కగా పొంగుతూ మంచి క్రిస్పీగా ఉంటాయి. సో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. ముందుగా దీనికోసం బియ్యపిండి తీసుకోవాలి. నేనైతే ఈ కప్పుతోటి మూడు కప్పుల బియ్యపిండి తీసుకున్నాను. నేను హాఫ్ కేజీ క్వాంటిటీకి చేస్తున్నానండి. మీరు కావాలంటే వన్ కేజీ లేదా టూ కేజీస్ అలా క్వాంటిటీ డబల్ చేసేసుకోవచ్చు. బియ్యపిండిని చక్కగా జల్లించి తీసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఇందులోకి బాగా ఫ్రై చేసి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలి. అలాగే నానబెట్టి నానబెట్టి పక్కన పెట్టేసిన శనగపప్పు వేసుకోవాలి. నువ్వులను కడిగి వేసుకోవాలండి, అందులో కొంచెం మట్టి అలా ఉంటుంది. సో కడిగి తీసుకుంటే అందులో ఉన్న డస్ట్ పోతుంది. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర అలాగే కరివేపాకు బాగా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఉల్లిపాయ, వెల్లుల్లి, అలాగే పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, మిక్సీ పట్టిన పేస్ట్ కూడా వేసేసాను. మన టేస్ట్కి తగినంత కారం, అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా చక్కగా ఒకసారి కలుపుకోవాలండి. పిండి పొడిగా ఉన్నప్పుడే బాగా కలుపుకోవాలి, అప్పుడే మనకి ఇందులోకి ఇంగ్రీడియంట్స్ అనేవి చక్కగా పడతాయన్నమాట. ఇలా చేత్తో ఒకసారి బాగా తడుముకుంటూ కలిపితే అంతటా కూడా మంచిగా స్ప్రెడ్ అవుతుంది. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి నార్మల్ వాటర్ కాకుండా మనం హీట్ చేసి పెట్టుకున్న వాటర్ యాడ్ చేసేసుకోవాలండి. ఇది బాగా వేడిగా కాదు, అలాగే నార్మల్ వాటర్ కాదు, కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్ని యాడ్ చేసుకోవాలి మనం. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని కూడా చక్కగా వాటర్ అబ్జర్వ్ చే అబ్జర్వ్ చేసేలాగా బాగా కలుపుకొని ఇలా రెండు పార్ట్స్ కింద మనం పిండి ముద్దల్ని కలిపేసుకోవాలి. తర్వాత ఇలా టవల్ కప్పాలండి. టెన్ మినిట్స్ తర్వాత ఇలా చిన్న చిన్న లడ్డూలాగా మనం కలుపుకోవాలి వీటిని. ఇప్పుడు ఒక లడ్డూని తీసుకొని ఇలా చక్కగా అదుముకొని మనకి ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, అవి ఇలా ఫోర్ సైడ్స్ కట్ చేసేసుకొని ఇలా ఒక తపాలా లేదా చెంబుని ఒక కవర్తోని ఇలా సెట్ చేసేసుకోవాలి. సెట్ చేసుకొని ఇప్పుడు ఒక లడ్డూని పెట్టి ఇలా మనం అప్పలాగా చేసేసుకోవాలి.
ఇలా చెక్కల్లాగా ఒత్తుకొని మిడిల్లో ఫింగర్తోని ఇలా రౌండ్ చేసేసుకోవాలండి. ఒక హోల్ చేసేస్తే అవి రెడీ అయిపోతాయి. ఇలా మనకు సాధ్యమైనన్ని ఒకేసారి పెట్టేసుకొని కూడా చేసేసుకోవచ్చు. తర్వాత చేసిన వాటిని ఒక పల్చటి క్లాత్ పైన ఇలా వేసేయండి. వీటిని ఫ్రై చేసుకోవడానికి హాఫ్ కేజీ లేదా వన్ కేజీ ఆయిల్ వేసేసి అది బాగా హీట్ అయిన తర్వాత ఒకసారి ఇలా చిన్న పిండి ముద్దను తీసుకొని వేసి ఫ్రై చేసి చూడాలి. అప్పుడు నూనె కాగిందో లేదో తెలుస్తుంది. ఇప్పుడు బాగా కాగిన నూనెలో ఇలా వన్ బై వన్ ఒక సిక్స్ టు సెవెన్ అప్పాలు వేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల చాలా సింపుల్గా అయిపోతాయి. ఒకే ఒకేసారి మనం సిక్స్ టు సెవెన్ అప్పాలు అలా బాల్స్ పెట్టేసి మనం ఒత్తేసుకోవచ్చు. మీ దగ్గర ఒకవేళ గారెల మిషన్ కనుక ఉంటే మీరు ఆ గారెల మిషన్తో అయితే ఇంకా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మిషన్ లేని వాళ్ళు ఇలా ఈజీగా అలా తపాల సాయంతో కూడా మీరు ఈజీగా చేసేసుకోవచ్చు అని చూపించాను. ఇలా కనుక గారెలు చేసుకుంటే మనం హాఫ్ కేజీ లేదా వన్ కేజీ చేసుకున్నా కూడా వన్ అవర్లో అయిపోతాయండి. ఇలా వన్ బై వన్ టర్న్ చేసుకుంటూ చక్కగా కాల్చుకోవాలి. మనకి బాగా కాలినాయి అనే అర్థం ఏమిటంటే ఇలా బుడగలు రావడం తగ్గిపోతాయి అన్నమాట ఆయిల్లో. అప్పుడు చిల్లుల గరిటెతోని ఇలా మనం సపరేట్ చేసి వేరే బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలానే అన్ని వాయిలు కాల్ చేసుకోవాలండి. ఇలా వేడి నీళ్ళు యాడ్ చేసి చేసుకోవడం వల్ల ఇవి చాలా మంచిగా పొంగుతాయి, అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయి. సో అదండి, ఎంతో క్రిస్పీ అండ్ టేస్టీ గారెలు రెడీ. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది? నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you very much. Ring the bell icon for more videos.